హలో అండి, welcome to MI stitching. కుట్టిన తర్వాత బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను, ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇలా పోట్లీ బటన్స్ అయితే రెడీ చేస్తున్నాను. థర్మాకోల్ బాల్స్ అయితే ఉంటాయి. ఇవైతే ప్యాకెట్ 5 రూపీసే ఫ్రెండ్స్, చాలా తక్కువ రేటు. కానీ మోడల్ డిజైన్ అయితే పెట్టుకున్నాము అంటే బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ చాలా లుక్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఎవరైనా ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే స్టిచ్ చేసే వాళ్ళు కాదు, బ్లౌజ్ మనము కుట్టించుకున్న తర్వాత ఇంటి దగ్గరైనా మనము స్టిచ్ చేసుకోవచ్చు. వాళ్ళే స్టిచ్ చేశారు అంటే అమౌంట్ అయితే ఎక్కువ అడుగుతారు. అలా కాకుండా మన చేతిలో పని ఉందంటే మనం కూడా చేసుకున్నామంటే మన బ్లౌజ్ని మనమే చాలా అందంగా రెడీ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే తప్పకుండా చివర్లైనా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, థర్మాకోల్ బాల్స్ అయితే పెట్టేసుకుని ఇలా క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. చిన్న చిన్న బాల్స్ని అయితే పెట్టేసుకొని ఇలా నెక్కునైతే ఎంత రౌండ్ ఉందో కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత ఎన్ని థర్మాకోల్స్ బాల్స్ పడతాయో లెక్క వేసుకొని మనము అన్నీ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. అన్నీ ఒకటే సైజు వచ్చేలా చిన్న చిన్న మార్కింగ్ అయితే వేసేసుకోండి. నేనైతే ఇలా మార్కింగ్ వేసుకొని థర్మాకోల్ బాల్స్ అయితే పెట్టేసుకొని పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకున్నాను కదా, వాటిని అయితే ఇలా ఈజీగా అయితే కుట్టిన బ్లౌజ్కి స్టిచ్ అయితే చేస్తున్నాను. నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. తనైతే ఫోన్ చేసి అక్క పోట్లీ బటన్స్ పెట్టడానికి అవుతుందా అని అడిగింది. క్లాత్ అయితే మిగిలింది కదా అనేసి నేనైతే పోట్లీ బటన్స్ కుట్టిన బ్లౌజ్కి ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ ఐడియా ఎవరికైనా నచ్చితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి, చాలా నీట్గా నిదానంగా అయితే చెప్తున్నాను. మనము పైవైపు మార్కింగ్ వేసాం కదా, పైవైపు మార్కింగ్ వేసిన చోట అయితే చేతిని అయితే పెట్టేసుకొని అలా పోట్లీ బటన్స్ని అయితే పట్టేసుకొని సూదికి 4 పోగుల దారం అయితే ఎక్కించేసుకొని అలా టాకా అయితే వేసేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కింది వైపు కాకుండా పైవైపు మనము మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అవి మీకు కన్ఫ్యూజ్ అయితే కింద వైపు అయినా అంటే ఆపోజిట్ వైపు అయినా అయ్యే మార్కింగ్స్ పెట్టేసుకొని మనము ఇలా పోట్లీ బటన్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా ఇలా పోట్లీ బటన్స్ అయితే నీట్గా అయితే స్టిచ్ చేసుకోండి. కుట్టిన బ్లౌజ్ని ఇలా రెడీ చేసుకున్నాము అంటే చాలా అందంగా అయితే ఉంటుంది. ఎన్ని పోట్లీ బటన్స్ కావాలి అనేది లెక్క పెట్టుకొని అయినా మనము నీట్గా బటన్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా వరకు అయితే కొత్తగా ట్రై చేసేవాళ్ళు పోట్లీ బటన్స్ కొంచెం పెట్టాలి అంటే పాదము వద్ద కొంచెం ఎత్తుగా రావడం వల్ల కుట్టు పడదు అని కొంచెం అయితే అనుకుంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేసినా కూడా చాలా బాగా అయితే ఉంటుంది. మనము కింది వైపు కూడా ముడి వేసాం కదా పోట్లీ బటన్స్కి, దాన్ని కూడా కదలకోకుండా ఉండడానికి ఇలా సూది సహాయంతో ఒక కదలకోకుండా కుట్టు అయితే వేసేసుకుంటున్నాము. చూడండి, ఎంతో అందమైన బ్లౌజ్కి పోట్లీ బటన్స్ అయితే పెట్టేసాము. నీట్గా డిజైన్ అయితే వర్క్ అయిపోయింది. నచ్చితే చివర్లో అయినా ఒక లైక్ అయితే.